ఎంజీఎం ఆసుపత్రిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, దీంతో పేద ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా వరంగల్ ఆసుపత్రిని సందర్శించి పలు సమస్యలను తెలుసుకున్న కల్వకుంట్ల కవిత క్యాజువాలిటీ ల్యాబ్ మరియు సిటీ స్కాన్ విభాగాల్లో పర్యటించిన కవిత ఆసుపత్రిలో కొనసాగుతున్న వైద్య సేవలపై రోగులను అడిగి తెలుసుకున్నారు. ఉత్తర తెలంగాణకే తలమానికమైన వరంగల్ ఎంజీఎంలో కనబడుతున్న సమస్యలపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందడం లేదన్న దృఢ సంకల్పంతో గత ప్రభుత్వంలో ప్రారంభమైన 2000 పడకల ఆసుపత్రి నిర్మాణం నత్తనడక నడుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను ప్రజా సమస్యలపై పర్యటిస్తున్నానని, ఓట్ల కోసం కాదని చెప్పుకొచ్చారు ఆమె. ఎన్నికల చివరి సంవత్సరంలో రాజకీయాలకు అందరం సహకరిస్తామని, పేద ప్రజల కోసం జాగృతి పాటు పడుతుందని తెలిపారు. అందుకు నిదర్శనం మహబూబ్ నగర్ జిల్లాలో బాధితులకు 20 లక్షల రూపాయలను ఆ కుటుంబాలకు ప్రభుత్వం నుండి ఒత్తిడి తీసుకొచ్చి అందించామని తెలిపారు. ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చి అంధకారంలో ప్రజలను పడేస్తున్నారని అన్నారు. ఉత్తర తెలంగాణకే తలమానికమైన ఎంజీఎం ఆసుపత్రికి సూది ఉంటే దూది లేని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంజీఎం ఆసుపత్రిలో 3 సంవత్సరాల నుండి కొత్త పరికరాలు లేని దుస్థితి ఉంది. జిల్లా మంత్రులు హాస్పిటల్ను సందర్శించాల్సిన పరిస్థితి ఉంది. ఇద్దరు మహిళా మంత్రులు జిల్లాలలో ఉండి మహిళా ప్రసూతి ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు లేని పరిస్థితి ఏర్పడింది. ఏ ప్రభుత్వ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా ఇదే పరిస్థితి ఏర్పడుతుందని సూటి ప్రశ్న. 5 జిల్లాలలో పర్యటించే జిల్లాలలో టేక్ యాక్షన్ రిపోర్ట్తో కార్యాచరణ చేయనున్నామని, ప్రజా సమస్యలపై జాగృతి ఆధ్వర్యంలో నిరంతరం పోరాటాలు చేస్తామని కవిత అన్నారు.
అక్క ఇక్కడ మాట్లాడండి, ఎవరితో పర్సన్ అడగండి.
మీరు లైవ్ అవుతుందండి ఇది.
అది ఊడింది అది.
కావాలని మేము టీఆర్ఎస్ పక్కా అని తెలుసు మేడం. కానీ మనసులో పెట్టుకున్నాం కావాలని మేము ఇల్లు కట్టుకున్నాం. పక్కన ఉన్న వాళ్ళు ఈ ఈగల్ పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ గారు ఆయన అండ తీసుకొని ఎస్ఐ గారు ఉండి కాలనీలో ఎవ్వరు ఆపిన ఆగకుండా గడ్డపారలతో ఘోరంగా చిత్రహింసలు పెడుతున్నారు మేడం. ఇల్లు కాలిపోకపోతే చచ్చిపోయాను మేడం.
అన్నా నువ్వు ఫోన్ తీ, ఎక్కడ చూస్తున్నావు నువ్వు?
సాయం చెయ్యండి మేడం.
ఉం?
ఎవరి దగ్గర అమ్ముతాం, డెబ్బై దాకా పెట్టంగా ఎవరు మొత్తం మేడం మా ఆయన సీరియస్ ఉన్నాడు మేడం.
మీరే రావాలి. ఆ ఎస్ఐ
లేదు, ఇగో ఎట్లా పడిపోయింది మేడం.
మాట్లాడతాను, మళ్ళీ మాట్లాడతాను.
నాకు భయం అవుతుంది మేడం, మా ఆయన మంచిగా లేడు.
భయపడకు, భయపడకు, నేను మాట్లాడతాను. ఏం కదా, ఏం కాదు. నేను పైకి పోయి ఒక్కసారి అడుగుతా.
ఆటోలో కట్ చేసి ఆయన ఫోన్ చేసారు మేడం.
మాట్లాడు, ఒక్క నిమిషం.
రాటుతో ఇగో ఈమె కూడా 10 మంది.
జాగృతి జనం బాటలో భాగంగా అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తూ ప్రతి జిల్లాలో ప్రజలకు అత్యవసరమైనటువంటి సేవలు అందించేటటువంటి హాస్పిటళ్లను మరి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి సమస్యలు తెలుసుకొని తద్వారా ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ ఎంజిఎంకి వచ్చినాం. మరి హనుమకొండ, వరంగలే కాకుండా అనేక ఇతర రాష్ట్రాల నుండి కూడా పేద ప్రజలు ఎంజిఎంకి వచ్చి వైద్య సదుపాయాలను ఉపయోగించుకుంటా ఉంటారు. మరి అటువంటి ఎంజిఎం ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఇదివరకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీ సరిపోదు, కొత్తది కట్టుకోవాలని అనుకున్నాం. వరంగల్ జైల్ని కూడా కంప్లీట్ గా తీసుకొని పోతే రేపు మధ్యాహ్నం మేమే కలెక్టర్ గారి దగ్గర పోతాం. ఇన్ని ఇక్కడ చూసినటువంటి సమస్యలన్నీ కూడా మీకు ఏకరువు పెడతాం. ముఖ్యమంత్రి గారు వచ్చిపోయారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. నిజంగా మహిళా మంత్రులు ఇద్దరు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది పాలిటిక్స్ కాదు సీతక్క, ఇది పాలిటిక్స్ కాదు సురేఖక్క, వచ్చి చూడండి దయచేసి ఎట్లా ఉన్నారో పేషెంట్స్ చూడండి. ముఖ్యంగా సీకేఎం వెళ్ళి చూడండి. ఎవరు విజిట్ చేస్తలేరు సీకేఎం కి. మంత్రులు సీకేఎం కి ఎంజిఎం కి రావాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.